గ్రామ సచివాలయం వ్యవస్థతో సుపరిపాలన చేస్తామని, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుందని క్రిస్టియన్లు, మైనార్టీలు ఆలోచించాలని సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మామిడిపూడి, దాలపూడిలో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన కాకానికి పంచాయతీ పాలక వర్గాలు ఘనంగా స్వాగతం పలికాయి. మంత్రి కాకాని మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో రోడ్లు వేయాలంటే లాటరీల ద్వారా ఎంపిక చేసేవారని ఆయన విమర్శించారు. నియోజకవర్గాల పునర్విభజనలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడిన ఘనత తనకుందన్నారు. గ్రామ సచివాలయం వ్యవస్థతో సుపరిపాలన చేస్తామని, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుందని క్రిస్టియన్లు, మైనార్టీలు ఆలోచించాలని సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మామిడిపూడి, దాలపూడిలో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన కాకానికి పంచాయతీ పాలక వర్గాలు ఘనంగా స్వాగతం పలికాయి. మంత్రి కాకాని మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో రోడ్లు వేయాలంటే లాటరీల ద్వారా ఎంపిక చేసేవారని ఆయన విమర్శించారు. నియోజకవర్గాల పునర్విభజనలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడిన ఘనత తనకుందన్నారు.
అండగా నిలిచి జగనన్న ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో మనం ప్రతి ఒక్కరం ఆలోచన చేయాల్సింది, గతంలో గడిచినటువంటి రెండు ఎన్నికల్లో రెండు పార్టీలకు అవకాశం ఇచ్చారు. 2014లో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. 2014లో చంద్రబాబు ఏమి చెప్పాడు, చెప్పినవి అమలయ్యాయా లేదా అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేయండి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పాడు, చెప్పినవి చెప్పినట్టుగా చేయగలిగాడా లేదా అనేటువంటి దాని మీద ఒకసారి దృష్టి పెట్టండి. చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేటువంటి అంశం మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
ఒకసారి చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికలకు ముందు బహుశా మీకు గుర్తుండి ఉంటుంది, 607 హామీలు ఇచ్చాడు. రైతులకు రుణమాఫీ అన్నాడు, మహిళలకు రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, రకరకాలైనటువంటి నోటుకొచ్చినటువంటి హామీలన్నీ ఇచ్చాడు. పాపం రైతులు ఓట్లు వేశారు, మహిళలు ఓట్లు వేశారు, చంద్రబాబుని అధికార పీఠంలో కూర్చోబెట్టారు. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏం మాట్లాడతాడు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏం చెప్తాడనేటువంటి దాన్ని దాదాపుగా మీకు 10 సంవత్సరాలు అయిపోయింది, మర్చిపోయి ఉంటారు పాపం చాలా మంది. మళ్ళా చంద్రబాబు ఇప్పుడు కొత్తగా తానేదో రాజకీయాల్లోకి వచ్చినట్టు తనకు అవకాశం ఇస్తే చేస్తానని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాడు. అవకాశం ఇచ్చినప్పుడు చేస్తానని చంద్రబాబు రైతులను ఏ విధంగా మోసం చేశాడనేటువంటి దాని మీద ఒక్క నిమిషం మీకు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఏం చెప్పాడు, గెలిచిన తర్వాత ఏం చెప్పాడో ఒక్కసారి చంద్రబాబు మాట్లాడినటువంటి మాటలే నేరుగా వినిపిస్తాను.
భరోసా ఇస్తాను 4 విడతల్లో 50,000 అంటే చెప్పిన దానికన్నా మిన్నగా 67,500 రూపాయలు రైతుల చేతిలో పెట్టాడు. మహిళలకు సంబంధించినటువంటి బకాయిలు 4 విడతల్లో తిరిగి చెల్లించేస్తాను మీకు అంటే 4 విడతలకు సంబంధించి ఎంత బకాయిలు ఉన్నారో మహిళా సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులు, మహిళలు అందరికీ వాళ్ళ ఖాతాల్లో జమ చేశాడు. వైఎస్ఆర్ చేతి కింద 4 విడతలుగా 75,000 ఇస్తాను, 18,750 రూపాయలు చొప్పున 4 విడతలు ఇచ్చేశాడు. అమ్మఒడి అంటే 10,000 15,000 రూపాయలు ఇచ్చాడు. చదువుకున్నటువంటి బిడ్డలకు విద్యా దీవెన ఇచ్చాడు. హాస్టల్లో ఉన్నటువంటి బిడ్డలకు వసతి దీవెన ఇచ్చాడు. రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు ఇచ్చాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయలు ఇచ్చాడు. కాపు నేస్తామంటే 15,000 రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తామంటే 24,000 రూపాయలు ఇచ్చాడు. మత్స్యకార భరోసా అంటే 10,000 రూపాయలు ఇచ్చాడు ప్రతి సంవత్సరం. ఇవన్నీ ఖచ్చితంగా టంచనగా అమలైనాయి. పాపం ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు మేము ఇబ్బందులోనా, మా మీద కూడా దృష్టి పెట్టండి అంటే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పకపోయినా వాళ్ళకు 3 విడతల్లో 15,000 రూపాయల చొప్పున 45,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. చంద్రబాబు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. గుంటూరు ప్లేనరీలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే 2,000 రూపాయలు చేస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు 2,000 చెప్పాడు కాబట్టి 2,000 రూపాయలు చేస్తే మనకు ఓట్లు రావని చంద్రబాబు నాయుడు 2 నెలలకు ముందు 2,000 రూపాయలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? సరే నేను 2,000 ఇస్తానన్నా, చంద్రబాబు 2,000 ఇచ్చాడు, సంతోషం. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2,000 నుంచి 3,000 వరకు పెన్షన్ పెంచుకుంటూ పోతాను అని చెప్పాడు. అందులో భాగంగా మొట్టమొదటి సంతకం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచే 2,250 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. 2,500కి పెంచాడు. 2,750 రూపాయల తర్వాత ఇచ్చాడు. ఈరోజు 3,000 రూపాయలు ఇచ్చి ఇదిగో నేను చెప్పినటువంటి మాట నిలబెట్టుకుని మీ ముందుకు వచ్చానని చెప్పి ఈరోజు 3,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల 1వ తేదీ కల్లా టంచనగా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి విధంగా పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ 2,70,000 కోట్ల రూపాయలు ప్రజలకి ఖాతాలో జమ చేయడానికి వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకు మద్దతుగా 2 సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.